కాంగ్రెస్ మిత్రులారా చాలా విషయాలు మాట్లాడుకోవాలి మిత్రులందరినీ సావధానంగా కూర్చొని ఢిల్లీ నుంచి సందేశాన్ని తీసుకొని గ్రామ గ్రామాన ఢిల్లీలో చర్చల సారాంశాన్ని చేరవేయాల్సిందిగా కోరుకుంటూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమం తీసుకొని జంతర్ మంతర్ వేదికగా కాంగ్రెస్ పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమానికి శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు మీనాక్షి నటరాజన్ గారు కేసీ వేణుగోపాల్ గారి సంపూర్ణ మద్దతు తీసుకొని వేలాది మంది ఈరోజు ఉదయం నుంచి ఈ జంతర్ మంతర్ ధర్నా కార్యక్రమంలో భోజనం చేయకుండా ఉదయం నుంచి ఇక్కడ కూర్చొని మేమందరం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ ఆమోదించిన విద్యా ఉద్యోగాలలో ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అదేవిధంగా రా ఎన్నికలలో ప్రతినిధులలో రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇవ్వాలని రెండు బిల్లులను ఆమోదింపజేయడమే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు బలహీన వర్గాల మీద కక్ష గట్టి తెలంగాణ రాష్ట్రంలో యాభై శాతానికి రిజర్వేషన్లు మించకుండా ఒక చట్టాన్ని చేసి ఈనాడు మనం యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఆనాడు చంద్రశేఖరరావు గారు చేసిన చట్టం గుదిబండగా మారి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులుగా ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా మున్సిపల్ కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా మున్సిపల్ చైర్మన్లుగా మేయర్లుగా రిజర్వేషన్ల పరంగా బలహీన వర్గాలకు అన్యాయం చేసే చట్టాన్ని తొలగిస్తూ మన మంత్రివర్గం ఆర్డినెన్స్ ను పాస్ చేసి గవర్నర్ గారికి పంపిస్తే విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు రాజకీయాలలో స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులను తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు ఇదే కాకుండా తెలంగాణ మంత్రివర్గం ఆమోదించిన ఆర్డినెన్స్ యాభై శాతం పరిమితిని తొలగిస్తూ ఆమోదించిన ఆర్డినెన్స్ను కూడా రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది దాదాపుగా ఈ బిల్లులు వచ్చి నాలుగు నెలలు పూర్తయినా రాష్ట్రపతి గారి నుంచి ఆమోదముద్ర పడలేదు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఈ బిల్లులను అడ్డుకొని తెలంగాణ బలహీన వర్గాలకు అన్యాయం చేస్తుంటే ఇక గల్లీలో ఉండలేక ఢిల్లీలోనే తేల్చుకుందాం పదండి చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ వేదిక మీద ఉన్న ఉద్దండులే కాదు తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఈ రోజు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లను నరేంద్ర మోడీ గారు మెడలు వంచైనా తీసుకు వెళ్తామని చెప్పి వేలాదిగా ఈరోజు జంతర్ మంతర్లో ఈ ధర్నా దీక్షలో కూర్చున్నారు మిత్రులారా హైదరాబాదు నగరంలో తెలంగాణ ప్రాంతంలో ఈ ధర్నా ఈ దీక్ష చేస్తే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల మద్దతు మాత్రమే మనకు ఉంటుంది కానీ ఈనాడు జంతర్ మంతర్ వేదికగా మనం నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో ఈ ధర్నా కార్యక్రమంలో భారతదేశంలో ప్రాతినిధ్యం వహిస్తున్న దాదాపుగా వంద మంది పార్లమెంట్ సభ్యులు ఇండియా కూటంలో ఉన్న కీలకమైన రాజకీయ పార్టీలు డిఎం కావచ్చు ఎన్సీపీ కావచ్చు సమాజ్వాది పార్టీ కావచ్చు కమ్యూనిస్టు సోదరులు కావచ్చు ఇతర ప్రాంతీయ రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ నలభై రెండు శాతం ఓబీసీ రిజర్వేషన్ల పోరాటంలో తెలంగాణ ప్రజలు ఒంటరి కాదు మేమందరం మీకు అండగా నిలబడ్డమని బీహార్ నుంచి మహారాష్ట్ర నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు తమిళనాడు నుంచి కూడా వచ్చి మా రాష్ట్రాల కోట్లాది మంది ప్రజల మద్దతు మీకు ఉంది మీరు కొట్లాడండి మీ కోసం లో నరేంద్ర మోడీని నిలదీస్తామని చెప్పి ఇండియా కూటమికి సంబంధించిన రాజకీయ పార్టీలు పార్లమెంట్ సభ్యులు ఈ రోజు మనకు అండగా నిలబడ్డారు ఇలా వంద మంది పైగా పార్లమెంట్ సభ్యులు తెలంగాణ మంత్రివర్గం మొత్తము పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వేలాది మంది తెలంగాణ నలుమూలల నుంచి వచ్చిన మిమ్మల్ని చూసిన తర్వాత నాకు నూటికి నూరు శాతం సంపూర్ణమైన విశ్వాసం కలిగింది రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు మండు టెండర్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పేదవాళ్ళను కలుస్తూ వాళ్ళ గుండెల్ని తడుతూ వాళ్ళందరి ఆలోచన విని ఈ దేశానికి ఒక మాట ఇచ్చిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసిండు తెలంగాణ రాష్ట్రంలో మీరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి నా బాధ్యత మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టం చేసే బాధ్యత వంద సంవత్సరాల నుంచి వాయిదా పడుతున్న జనగణనలో గణన తెలంగాణ రాష్ట్రంలో చేస్తాము అని రాహుల్ గాంధీ గారు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు కామారెడ్డిలో మా మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారి తీర్మానంతో అలీ గారి నియోజకవర్గంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీ డిక్లరేషన్ ఆనాడు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి తీర్మానం మేరకు రాహుల్ గాంధీ గారు సిద్ధరామయ్య గారు కామారెడ్డిలో ప్రజలకు మాట ఇచ్చారు ఆ మాటలో భాగంగానే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి వంద సంవత్సరాల నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కులగణన చెయ్యలే నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో పదహారు మంది తెలంగాణ రాష్ట్రంలో రావు గారు మొత్తం పదిహేడు మంది ముఖ్యమంత్రులు డెబ్బై సంవత్సరాలలో ఈ దేశం మొత్తం లెక్కేస్తే ఒక మూడు వందల మంది ముఖ్యమంత్రులు అయినారు ఈ దేశంలో వివిధ రాష్ట్రాలకు మూడు వందలకు పైగా ముఖ్యమంత్రులు ఎవరు చెయ్యని సాహసం ఎవరు చెయ్యని కుల గణన తెలంగాణ రాష్ట్రంలో నా మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు క్యాబినెట్ సబ్ కమిటీ చైర్పర్సన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దామోదర్ రాజనరసింహ గారు పొన్నం ప్రభాకర్ గారు సీతక్క వీళ్ళందరూ నాకు అండగా నిలబడి వంద సంవత్సరాల నుంచి జరగని కులగణనను మూడు వందల పైగా ముఖ్యమంత్రులు చెయ్యలేని పనిని చేసే అవకాశం చరిత్రలో మిగిలిపోయే అవకాశం మీరందరూ కల్పించారు ఈనాడు ఏ ముఖ్యమంత్రికి రాని అవకాశం ఏ రాష్ట్రానికి రాని అవకాశం ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడడానికి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా నాకు అవకాశం వచ్చింది ఇది ఒక గొప్ప అవకాశం ఇది చరిత్రలో మిగిలిపోయే చరిత్రలో రాసి పెట్టే అవకాశం ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని రాహుల్ గాంధీ గారి సందేశాన్ని పుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో జనగణనలో కుల గణన చేయడమే కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలి అని చట్టాన్ని చేసి ఈ రోజు ఢిల్లీకి సవాలు విసిర్ణం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ల కట్టుబడ్డ రావు బండి సంజయ్ కిషన్ రెడ్డి రామచంద్రరావు కాదు మన సవాలు మన పోటీ మన పోటీ మన సవాలు ఢిల్లీ మీద నరేంద్ర మోడీ మీద భారత ప్రభుత్వం మీద మనం సవాలు విసురుతున్నాం నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వానికి జంతర్ మంతర్ చౌరస్తా నుంచి నేను సూటిగా సవాలు విసురుతున్నా మా డిమాండ్ ను ఆమోదిస్తారా లేకపోతే మిమ్మల్ని గద్దె దించి ఎర్ర కోట మీద మూడు రంగుల జెండా ఎగిరేసి ఎర్ర కోట మీద మూడు రంగుల జెండాను ఎగిరేసి మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా చేసి నలభై రెండు శాతం ఓబీసీ రిజర్వేషన్లను సాధించుకునే వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నిద్రపోరన్న మాట నరేంద్ర మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా ఈ వేదిక నేను విజ్ఞప్తి చేస్తున్న ఈ భారత మంత్రి గారికి అయ్యా నరేంద్ర మోడీ గారు మీ గుజరాత్ నుంచి గుంట భూమి మేము అడగలే మీ పోర్బందర్ పోర్టు నుంచి చుక్క నీళ్లు అడగలే మా తెలంగాణ రాష్ట్రంలో మా గడ్డ మీద మా బలైన వర్గాల సోదరులకు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చుకుంటామంటే మీ గుజరాత్ వచ్చిన కడుపు మంటేందని నేను అడగదలుచుకున్నా ఇవాళ మేము గుజరాత్లో అడగలేదే మేము ఉత్తరప్రదేశ్లో అడగలేదే మేము మహారాష్ట్రలో అడగలేదే మేము మా తెలంగాణలో నాలుగు కోట్ల ప్రజల నిర్ణయించి శాసనసభలో బిల్లు ఆమోదించి విద్యా ఉద్యోగాలలో రాజకీయాలలో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మొత్త కంఠంలో నాలుగు కోట్ల ప్రజలు విజ్ఞప్తి చేస్తే మా ఆలోచనలను మా బిల్లులను తుంగలో తొక్కే అధికారం మీకెవరిచ్చిందని నేను నరేంద్ర మోడీ గారిని బీజేపీని నేను అడగదలుచుకున్నా ఇవాళ నరేంద్ర మోడీ గారు మన బద్ద శత్రు మన బలహీన వర్గాలకు న్యాయం చేయాలన్న ఆలోచన ఆయనకు లేదు ఆయన ఆలోచనలు ఎట్లా ఉన్నా సరే ఆయన మోచేతి నీళ్లు తాగే కిషన్ రెడ్డికి రామచంద్రరావుకు బండి సంజయ్కి ఏమైంది పొయ్యకాలం వచ్చిందా అని నేను అడుగుతున్నా మళ్ళా రారా మీరు తెలంగాణకు మళ్ళా అడగరా ఓట్లు తెలంగాణలో బలైన వర్గాలకు మళ్ళా రారా దళిత కాలినీలకు మల్ల కలవరా ఆదివాసీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలతో మీ అవసరం తీరిపోయిందా మీ బంధం తెగిపోయిందా పేరు బంధం తెగిపోయిన తెలంగాణ రాష్ట్ర సమితి మీ పేగు బంధం కూడా తెలంగాణతో తెగిపోయిందా మీరెందుకు మోడీతో అంటగాతున్నారు ఇవాళ ఈ ధర్నాకు మీరెందుకు రాలేదు అని నేను బిఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నా బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ గారి మోచెత్తి నీళ్లు తాగవచ్చు మరి బిఆర్ఎస్ వాళ్ళు మోడీ గారి చెప్పులు మోసి బతుకుతున్నారా మీరు మా గండగా నిలబడకుండా నిన్న సన్నాసి మాట్లాడతాడు ఎన్నికల కమిషన్ వచ్చిన ఢిల్లీ కంటే రేవంత్ రెడ్డి జంతర్ మంతర్ల డ్రామా చేస్తున్నాడ నేను అడగదలుచుకున్న మా బలహీన వర్గాల సోదరులు అయ్యా మన దీక్ష వాళ్ళకు ఒక డ్రామా లాగా కనిపిస్తుంది ఆయన పేరే డ్రామారావు డ్రామా నీ ఇంట్లో ఉంది నీ ఒంట్లో ఉంది నీ రక్తంలో ఉంది నీ పేరులో ఉంది మీ మొత్తం కుటుంబమే డ్రామా లేసి బతికే కుటుంబం మీది మాకు డ్రామాలు అవసరం లేదు చిత్తశుద్ధి ఉంది అందుకే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలుపెట్టి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు సరిగ్గా మూడు వేల మూడు వందల అరవై ఐదు రోజుల్లో బలమైన వర్గాలకు సంబంధించిన ప్రతిపాదన నుంచి బిల్లు ఆమోదం వరకు సంవత్సరం తిరిగే లోపల చేసి వంద సంవత్సరాల సమస్యకు ఒక్క సంవత్సరంలోనే పరిష్కారం చూపించిన మంత్రులందరి వేదిక మీద ఉంది నువ్వా నువ్వా దిక్కుమాలినోడా మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది నీ దిక్కుమాల మాటలు నీ దివాల కోరు విధానం పండకేసి కొట్టినా వంద మీటర్ల గోతి తీసి పాతి మీ బుద్ధి మారలేదు మీ ఆలోచన మారలేదు అందుకే ఇలా మీ ఇంట్లోనే చక్కగా లేరు ఒకరు బీసీకి అనుకూలం అంటే ఇంకొకరు వ్యతిరేకం అంటారు మూడోగాయనం మధ్యస్థం అంట నేను అటు కాదు నేను ఇటు కాదు అంటాడు ఈయన ఈ అటు ఇటు రానోడు కూడా నా గురించి మాట్లాడతాడు అందుకే మిత్రులారా ఇవాళ మన చిత్తశుద్ధిని ఎవడు ప్రశ్నించలే ఇవాళ తెలంగాణ మోడలే దేశానికి రోల్ మోడల్ అయింది ఇవాళ ఈ తెలంగాణ మాడల్ ఈ కులగణన ఈ జనగణన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ దేశ రాజకీయాలలో సునామిని సృష్టించబోతుంది ఆ సునామిలో ఎన్డీఏ బంగాళాఖాతంలో కలవబోతుంది నరేంద్ర మోడీ గారు కుర్చీ దిగబోతున్నారు ఆనాడు గుజరాత్ లో జరిగిన దుర్ఘటనలతో అటల్ బిహారీ వాజ్పేయి గారు నరేంద్ర మోడీ గారిని ముఖ్యమంత్రి కుర్సీ నుంచి మారుద్దాం అనుకున్నాడు అది సాధ్యపడలేదు నిన్నగాక మొన్న ఆర్ఎస్ఎస్ పెద్ద మోహన్ భగవత్ గారు ఇంకొక మాట అన్నారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ పదవుల నుంచి దిగాలి మేము లాలకృష్ణ అద్వానీని మురళీ మనోహర్ జోషి గారిని డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధన పెట్టి వాళ్ళను మంత్రులను చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు కూడా రేపు సెప్టెంబర్ పదిహేడుకు డెబ్బై పూర్తి పూర్తయితున్నాయి వారు ప్రధానమంత్రి పదవి నుంచి దిగాలి అని వారు చెప్పారు కానీ నరేంద్ర మోడీ గారి పరమ భక్తుడు నిశికాంత్ దూబే గారు ఒక మాట చెప్పారు నరేంద్ర మోడీ గారు కుర్చీ దిగరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయననే ఎన్నికల్లో మంత్రి అభ్యర్థిగా ఉంటాడని నేను ఒక మాట చెప్పదలుచుకునే వేదిక మీద నరేంద్ర మోడీ గారు మీరు దిగొద్దు కుర్చీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరే ఉండాలి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఆర్ఎస్ఎస్ చేయలేని పని నరేంద్ర మోడీని గద్దెదించే పని మా సోదరుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దేశం నలుమూలల నుంచి కార్యోన్ముఖులై ఎన్నికల యుద్ధ రంగంలో నరేంద్ర మోడీని ఓడిస్తాం గద్దె నుంచి నరేంద్ర మోడీని దించుతాం ఇదే మా శపథం అని చెప్పి జంతర్ మంతర్ సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా నిశికాంత్ దూబే ఇంకొక మాట అన్నాడు నరేంద్ర మోడీ గారు లేకపోతే బిజెపికి నూట యాభై సీట్లు కూడా రావు అని నిశికాంత్ దూబే గారికి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా దూబే గారు మీరు డైరీలో రాసుకోండి నరేంద్ర మోడీ గారి పేరు మీదనే ఎన్నికలకు రాండి నూట యాభై కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానీయం నరేంద్ర మోడీ కాదు మొత్తం ఆయన అభిమానులందరూ లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ఉమ్మడికి వచ్చిన నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానీయం రాహుల్ గాంధీ గారిని గెలిపించి ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తాం ఇలా రాకపోతే మోడీ గారు మీకున్న మార్గం ఒక్కటే అయితే మా బిల్లులు ఆమోదించండి మా బలైన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వండి గద్య మీద ఉంటే నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే నువ్వు నలభై రెండు శాతం ఇవ్వకపోతే గద్య మీద నుంచి మేము దించుతాం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుంటాం మీరు తెలంగాణ శక్తిని తెలంగాణ ప్రజల పోరాట స్ఫూర్తిని తక్కువగా అంచనా వేస్తున్నారు నరేంద్ర మోడీ గారు బీజేపీ నాయకులారా ఆనాడు గాంధీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను బలంగా అమలు చేసింది ఎస్సీ ఎస్టీ సోదరులకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చింది ఇంటి స్థలాలు లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చింది ఇల్లు కట్టుకోవడానికి ఇందిరామ్మ ఇల్లు ఇచ్చింది భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చింది దున్నేవాడికే భూమి హక్కు అన్న నక్సలైట్ల నినాదాన్ని లక్షలాది ఎకరాల భూములు దళితులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చింది అడవుల్లో బతికే మా ఆదివాసీ సోదరులకు పోడు భూముల పట్టాలు ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు దళితులకు ఇచ్చింది పది లక్షల ఎకరాల భూములు గిరిజనులకు ఆదివాసులకు మా లంబాడీ సోదరులకు ఇవాళ రిజర్వేషన్లు ఇచ్చింది ఇవే కాదు డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్లుగా ఐపీఎస్ లుగా ఈ రోజు రాజ్యాధికారాన్ని నడుపుతున్నారంటే సిఎల్పి నాయకుడుగా పట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో కేసీఆర్ తో కొట్లాడిందంటే ఇందిరమ్మ నాడు దళితుల పట్ల గిరిజనుల పట్ల తీసుకున్న నిర్ణయాలు ఇవాళ డాక్టర్ రవి గారు డాక్టర్ అయినారు బట్టి విక్రమార్ గారు ఉప ముఖ్యమంత్రి అయినారు మా దామన్న ఉమ్మడి రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ని సమర్థవంతంగా ఆ విధంగా ఇందిరాగాంధీ గారు దళితుల గిరిజనుల గుండెల్లో ఆదివాసీ లంబాడి తాండాలలో ఒక దేవతా మూర్తిగా ఈ రోజు వాళ్ళ ఇండ్లల్లా గుర్తుంది వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఇందిరాగాంధీ గారు ఫోటోని పెట్టుకొని ఇవాళ ఎస్సీ ఎస్టీలు ఇందిరమ్మను పూజిస్తారు ఇందిరామ్మ అమ్మ అనే పదంలో ఉన్న మధురం అమ్మ అనే పదంలో ఉన్న అనుబంధం ఇందిరమ్మ మన కన్న తల్లి కాకపోవచ్చు సొంత తల్లి కంటే ఎక్కువ ఆదివాసులను గిరిజనులను దళితులను చూసుకున్నారు కాబట్టి గాంధీ ఇందిరమ్మ ఈ దేశానికి నాయకత్వం వహించింది ఆమె పుత్రుడు రాజీవ్ గాంధీ ఆనాడు ఈ దేశంలో కంప్యూటర్ ను ప్రవేశపెట్టి ఆయన మిత్రుడు శాం పిట్రోడా టెలికాం టెక్నాలజీని ప్రవేశపెట్టిండు ఆనాడు ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఐటీ టెలికాం మినిస్టర్ గా శాం పిట్రోడా ఈ దేశంలో కంప్యూటర్ ని టెలికాం వ్యవస్థని అందిస్తే రెడ్డిలు చౌదరులు నాయుడులు రావులు ఈ రోజు కంప్యూటర్ సంస్థలకి యజమానులై అమెరికాలో సిలికాన్ వ్యాలీని శాసించి అమెరికా ఆర్థిక వ్యవస్థనే గుప్పిట్లో పట్టుకోగలిగిన గొప్ప మేధావులుగా ఆనాడు రాజీవ్ గాంధీ ఇచ్చిన కంప్యూటర్ ఐటీ టెక్నాలజీ విప్లవమే కంప్యూటర్ విప్లవమే ఐటీ టెక్నాలజీ విప్లవమే ఈ రోజు అమెరికా కాదు ప్రపంచ దేశాలను ఓ రెడ్డి ఓ చౌదరి ఓ నాయుడు ఓ రావు శాసిస్తున్నాడు అని అంటే దానికి మన నాయకుడు రాజీవ్ గాంధీ చేసిన పునాదులే ఐటీ విప్లవం అదేవిధంగా కంప్యూటర్ విప్లవం ఆనాడు ఇందిరాగాంధీ ఆ తర్వాత రాజీవ్ గాంధీ విధానాలలో మా బలహీన వర్గాలకు సంపూర్ణమైన న్యాయం జరగలేదని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గుర్తించాడు అందుకే ఇవాళ వాళ్ళ వారసుడిగా వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ గారు ఇవాళ కులగణన చెయ్యాలి ఓబీసీ రిజర్వేషన్లు చెయ్యాలని కంకణ బద్దుడై ఈ రోజు రాహుల్ గాంధీ గారు బయలుదేరింది అందుకే ఈనాడు దేశం నలుమూలల ఇది ఎజెండాగా మారింది దానికి తెలంగాణ రాష్ట్రమే ఆదర్శంగా నిలబడింది రాహుల్ గాంధీ గారి మాట శిలా శాసనం ఈ శిలా శాసనాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది నా మంత్రివర్గ సహచరులు ఎవరైనా సరే ఎంత గొప్పడైనా ఎంత పెద్దోడైనా ఏ పదవిలో ఉన్నా సరే రాహుల్ గాంధీ గారి శిలా శాసనానికి ఎదురొస్తే వాళ్ళ పాలిట మరణ శాసనం తెలంగాణ రాష్ట్రం రాయబోతుంది రాహుల్ గాంధీ గారి సందేశమే దేశం నలుమూలలకు చేర వెయ్యడానికి ఈ రోజు జంతర్ మంతర్ వచ్చినాం సోదరులారా ఇలా ఒక గొప్ప లక్ష్యంతో ఒక్క గొప్ప విజయాన్ని సాధించడానికి అవసరమైన పోరాటాలు త్యాగాల కోసం సిద్ధమయ్యే తెలంగాణ కదిలి వచ్చి జంతర్ మంతర్లు దీక్షలు కూర్చున్నారు మోడీ గారు ఇప్పటికైనా ఆలోచన చేయండి కుట్రలు కుతంత్రాలు మానండి మా తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాలలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నాయి తక్షణమే ఆమోదించండి అదేవిధంగా చంద్రశేఖరరావు పెట్టిన నిబంధన యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వద్దు అని రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం ఏదైతే చేసిండో ఆ చట్టాన్ని చించి చెత్త బుట్టలో వేయడానికి మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం దాన్ని కూడా మీరు ఆమోదించండి లేకపోతే ఇంకా ఢిల్లీ వచ్చేది లేదు మా గల్లీకి వస్తావు కదా గక్కనే పట్టుకుంటాం పెద్దోళ్ళు చెప్పారు మజీద్ మజీ కైపర్ బి మిలే నా మిలే मिया तो मिलेगा मस्जिद में सब पकड़ लेंगे मियाँ को जिस दिन तेलंगाना पे आप हाजिर होगा ना मोदी जी याद रखो चार करोड़ तेलंगाना जनता तैयार है लाल किले कोटे में तिरंगा झंडा लहराएंगे आपको कुर्सी से उतारेंगे वही कुर्सी में हमारे नेता हमारे भाई राहुल गांधी को प्रधानमंत्री बना देके उस कुर्सी में बिठा देंगे तब हमारा हमारा कामयाबी आप देखना पड़ेगा आज भाई बहनों तेलंगाना वासियों हम लोग महेश गौड़ी जी के नेतृत्व में मीनाक्षी नटराजन के सुझाव में आज जंतर मंतर में हाजिर हो गए बड़ा मकसद लेकर बड़ी उम्मीद लेकर हम लोग दिल्ली आए हम लोग इसीलिए दिल्ली आए तेलंगाना राज्य सरकार ने यह तय किए एजुकेशन एम्प्लॉयमेंट में ओबीसी के लिए 42 परसेंट रिजर्वेशन पॉलिटिकल रिजर्वेशन इन लोकल बॉडीज 42 परसेंट दो बिल बना दिए हम लोग गवर्नर साहब को हम भेज दिए गवर्नर साहब ने राष्ट्रपति जी को भेज दिए वो दो बिल और तीसरे ऑर्डिनेंस चंद्रशेखर राव ने ओबीसी के खिलाफ वो इसीलिए ये कानून बनाया तेलंगाना में पंचायत राज एक्ट बनाया पचास परसेंट गुना से ज्यादा रिजर्वेशन नहीं देना किसी को एस सी हो एस टी हो ओबीसी हो कोई भी हो महिला हो पचास परसेंट से ज्यादा रिजर्वेशन नहीं देना ये कानून बनाया 2018 में हम लोग ओबीसी रिजर्वेशन बढ़ाने के लिए जो केसीआर ने कानून बनाया उसको हटा दे के फाड़ दे के हम ऑर्डिनेंस बनाए वो ऑर्डिनेंस भी राष्ट्रपति मैडम के ने अभी पेंडिंग पड़ा हुआ है इसीलिए सड़क से लेकर संसद तक लड़ने के लिए हम तय कर लिए इसीलिए सड़क से निकल के जंतर मंतर सड़क में बैठा हुआ है राहुल गांधी मल्लिकार्जुन खड़गे जी और प्रियंका जी के सी वेणुगोपाल जी संसद में लड़ रहे हमारे तरफ से हमारे डॉक्टर मल्लू रवि हमारे तेलंगाना कन्वीनर सबसे संयोध्या कर दे के बाकी इंडिया गठबंधन को सब एम को आज इधर हाजिर करवाए ये बात ऐसे है कि ये मामला ये समस्या चार करोड़ तेलंगाना जनता के नहीं है एक सौ चालीस करोड़ इस देश के जनता ने आज तेलंगाना के तरफ पलट के देख रहा है तेलंगाना आदर्श होगा इस देश राजनीति में इस देश में हर कोई राज के पार्टी आजादी के बाद वो शुरुआत किए इस देश में एक ही पार्टी ऐसे पार्टी है आजाद से पहले 140 साल पहले इस देश जनता के लिए जन्म लिया हम लोग ने इस देश को आजादी दिलवाए हम लोग ने इस देश को संविधान दिए हम लोग इस देश को रिजर्वेशन ओबीसी एस सी, है, सी, है, सी है से लेकर सबको रिजर्वेशन दिए हम लोग ने इस देश को तिरंगा झंडा दिए हम लोग ने इस देश को जनगण मनाना हम लोग ने दिए सब सारे इस देश को जो भी दिए कांग्रेस पार्टी ने दिए हमारे भाई पीछे से बोल रहा है सत्तर साल का तेलंगाना सपना कांग्रेस पार्टी श्रीमती सोनिया गांधी जी ने दिए जब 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 इस देश की जनता किसी चीज के लिए लड़ने का जरूरी नहीं है वो जनता के लिए कांग्रेस पार्टी लड़ेगी कांग्रेस पार्टी मरेगी कांग्रेस के नेता शहीद होकर गांधी जी से लेकर इंदिरा जी राजीव गांधी जी इस देश के लिए शहीद होकर एक गड़बड़ एक देश को मजबूत देश को गांधी परिवार ने बनाया इसीलिए वही गांधी परिवार के वारिस राहुल गांधी जी ने यह वादा किया इस देश को आने वाले दिनों में जाति गणना कांग्रेस पार्टी लागू करने वाले है ओबीसी रिजर्वेशन बढ़ाने वाले है इसीलिए आज हम लोग इधर आए बीजेपी वाले ये सोच रहे मोदी जी का परम वक्त निशिकांत दुबे जी ने कुछ कहा चार दिन पहले आने वाले चुनाव में मोदी जी के नेतृत्व में अगर नहीं है तो भारतीय जनता पार्टी को 150 सीट से ज्यादा सीट नहीं मिलने वाले क्योंकि मोहन भगवत जी ने यह कहा सेवेंटी फाइव ईयर्स कानून लगाए बीजेपी में अदवानी जी को मुरली और जोशी जी को हम हटाए मोदी जी भी हटना है उनका सेवेंटी फाइव ईयर्स होने के बाद तो कुर्सी छोड़ने के लिए मोदी जी उनके परम भक्त तैयार नहीं है 2002 में भी अटल जी ने कोशिश की है मोदी जी को मुख्यमंत्री कुर्सी से हटाने के लिए उस दिन भी अटल जी का बात नहीं सुने आज मोहन भगवत की बात भी मोदी जी नहीं सुनने वाले हमारे हमको पता है हम भी यही सवाल करना चाहते हैं मोदी जी अब हटना नहीं वो कुर्सी में बैठना आने वाले लोकतंत्र आने वाले लोकसभा चुनाव में राहुल जी के नेतृत्व में मोदी जी को हरा देंगे डेढ़ सौ ऐसी एक सीट भी बीजेपी को नहीं आने देंगे लाल किला पे तिरंगा झंडा लहराएंगे राहुल गांधी जी को प्रधानमंत्री बना देंगे तब तक हमारे तेलंगाना की जनता चार करोड़ जनता सब लोग तैयार है हाजिर है मोदी जी को हराने के लिए ओबीसी एजेंडा लेकर देश पर आग लगाने के लिए आप सब लोग तैयार है अंदर सिद्धम है ना मोदी नोड़ी तमा माँ नोड़ी तमा माँ नोड़ी तमा माँ नोड़ी तमा माँ मा? मीर अंदर सिद्धम है ना రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దామా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దామా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్